చిన్న చిన్న గుడ్లు రెసిపీస్ చేసుకోవచ్చు. తీసుకుందాం, వాళ్ళు ట్రై చేద్దాం. సో షాపింగ్ అయితే చేస్తామండి. చక్కగా ల్యాంబ్ తీసుకున్నాం ఒక షోల్డర్, దిండిగల్ బిర్యానీ అనుకోండి, పులావ్, చిట్టుముత్యాల పులావ్. పండగ అంటే ఫ్యామిలీ మీల్ అండి. కూర్చొని ఇలా 4 రకాల వండుకో తింటే చాలా బాగుంటుంది. పీతలిగరు దాంట్లో ఒక వైట్ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
చాలామంది కమెంట్స్లో అడుగుతున్నారు, ఎందుకు మీరు పండగ వీడియోస్ ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నారని.
మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు, లేడీ మాంసం కూడా దొరుకుతుందండి, లీగల్గా అమ్ముతారన్నమాట షాప్స్లో, మాకు రెస్టారెంట్లో కూడా దొరుకుతాయి.
జనవరిలో మా మరదలు వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు ఫుల్గా వాళ్ళతో ఎంజాయ్ చేసాం.
ఇక్కడికి వచ్చిన తర్వాత ఇండియాలో మన అత్తాళ్ళు గుర్తొస్తుంది, అత్త వాళ్ళ ఇంట్లో గేదెల్ని మేకల్ని కొడతారు.
వాళ్ళతో మంచి టైం గడిపి వాళ్ళు వెళ్ళిన వెంటనే నేను మెల్లగా ఆ వీడియోస్ అన్నీ ఇప్పుడు ఎడిట్ చేస్తున్నాను. హోప్ మీరు ఈ డిలేని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఈరోజు అయితే మేము మా ఇంట్లో కనుమ పండుగ ఎలా చేసుకున్నామో మీతో షేర్ చేసుకుంటాం.
చూడండి ఒక్కొక్కటి
చాలా రోజుల తర్వాత అరిటాకులో ఒక ఫుల్ ప్లాటర్ నాన్ వెజ్ ఐటమ్స్తో భోంచేసాం. ఆ డీటెయిల్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాం. మీరు ఇంకా మా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు.
భలే చెప్పారనమాట.
మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, అంతా వాళ్ళ డే టు డే లైఫ్లో అరిటాకులో
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
సో ఈరోజు అయితే మా ఇంటి పక్కన ఒక 3 మైల్స్ అవేలో ఒక మంచి ఫామ్ ఉందండి. అక్కడ ల్యాంబ్ చాలా బాగుంటుంది అనమాట. సో ల్యాంబ్ తెచ్చుకుందాం. కనుమంటే మనకు ఒక వెరైటీతో సరిపోదు కదా, చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అన్నీ ఉండాలి కాబట్టి అన్నీ ఫుల్ లోడ్ చేసేస్తున్నాను. సో అదనమాట. ఇప్పుడైతే మటన్ ఫామ్కి వెళ్ళి చక్కగా మటన్ తెచ్చుకుందాం. ఫామ్లోకి అయితే వచ్చేసామండి. ఎంటర్ అవగానే ఫీల్ అయితే చాలా బాగుంది అంటున్నారు మా చెల్లి వాళ్ళు. సో ఫస్ట్ అయితే మనం మటన్ తీసుకొని వచ్చి ఒకసారి రౌండ్ వేద్దాం మొత్తం ఫామ్ అంతా. సో ఇవన్నీ వేలగట్టి అమ్ముతారనమాట. లెగ్, షోల్డర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్, ribs. So మనకి ఏది కావాల్సితే తీసుకోవాలండి. రేట్లు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇప్పుడు లెగ్ అనుకోండి 1100 ఉంటుంది, అదే షోల్డర్ అనుకోండి 820 ఉంటుంది. అలా చక్కగా పెట్టి డిస్ప్లే చేసి పెడతారనమాట. చూడడానికి చాలా బాగుంటుంది. బుధవారం వస్తే ఆ రోజే మేకలు కోస్తారంట. బట్ ఇంకొక సాడ్ థింగ్ ఏంటి అంటే, ఇంత మంచి ఫాము, తలకాయ కాళ్ళు బాగా దొరుకుతాయని అనుకుంటే వాళ్ళు డస్ట్బిన్లో పడేస్తారంట. మనం అడిగినా మనకి ఎవరంట, వాళ్ళు రూల్స్ ఒప్పుకోవంట. అదొక్కటే కొంచెం బాధనిచ్చే విషయం. బట్ మిగతావన్నీ బాగుంటాయి. కానీ మీట్ షాప్లో మీట్ తింటే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. మనం బయటికి ఇక్కడికి ఫ్రెష్ ఫ్రెషే కదండి. సో ఒక్కసారి ఇక్కడ అలవాటు పడ్డాక మేము బయట కొనలేకపోతున్నాం అనమాట. సో ఊర్లో ఎక్కడ మీట్ షాప్స్ ఉంటాయని ఎత్తుక్కున్నాం, కానీ ఇంకా మేము ఇక్కడికే వస్తున్నాం. సో కావాల్సినప్పుడు 2.5 కిలోస్ షోల్డర్ కానీ లెగ్ కానీ తీసుకుంటాం. కొన్ని రోజులు తిన్నాక మళ్ళీ వస్తాం అనమాట. అలాగే గుడ్లు కూడా రకరకాల గుడ్లు ఉంటాయండి చూడండి. సో ఇవి డక్ ఎగ్స్ అనమాట. డక్ ఎగ్స్, రకరకాల ఎగ్స్ ఉంటాయండి. Free range eggs, normal eggs, squirrel eggs కూడా చాలా బాగుంటాయని విన్నానండి. నేను ఎప్పుడూ వండలేదు. చిన్న చిన్న గుడ్లు రెసిపీస్ చేసుకోవచ్చు. తీసుకుందాం, వాళ్ళు ట్రై చేద్దాం. మా చెల్లెలకి కొత్త కొత్త తినిపించాలనేది నా ఏం అనమాట. సో షాపింగ్ అయితే చేస్తామండి. చక్కగా ల్యాంబ్ తీసుకున్నాం ఒక షోల్డర్. లేడీ మాంసం కూడా దొరుకుతుందండి ఇక్కడ, లీగల్గా అమ్ముతారనమాట షాప్స్లో. మాకు రెస్టారెంట్స్లో కూడా దొరుకుతాయి. బట్ మా చెల్లి వాళ్ళకేమో ఇష్టం లేదు, వద్దు వద్దంటే వద్దన్నారు. సో వదిలేసాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మా చెల్లి అంటుంది, ఇండియాలో మన అత్త ఇల్లు గుర్తొస్తుంది నాకు అంటుంది. మా అత్త వాళ్ళ ఇంట్లో గేదెల్ని మేకల్ని కడతారనమాట ఇంటి ముందు, మా అమ్మ జతల ఇంట్లో. సో అది గుర్తొస్తుంది అని చెప్తుంది అనమాట. గొర్రెల మందనంతా ఒక చోట పడితే ఎలా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అలాగే మీకు యానిమల్ స్మెల్ వస్తుంది కదా. మా యష్ణ అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అనమాట. అమ్మ బాగుంది, అమ్మ బాగుంది అంటుంది. అటుపక్క అయితే బోల్డెన్ ఆవులు ఉన్నాయండి. బ్యూటిఫుల్ టౌన్ అండి ఇది.
మా చెల్లెలకి కూడా చాలా బాగా నచ్చింది కదా. సో పండగలు అయితే అయిపోతున్నాయండి, ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసామన్నమాట. ఈరోజు కనుమ. సో కనుమకి మా ఇంట్లో చాలా స్పెషల్స్ అయితే చేసుకున్నాం, పొద్దున్న నుంచి చాలా కష్టపడ్డాం. సో ఇంకా లాస్ట్ ఒక ఐటెం ఉందన్నమాట, జీడిపప్పు చికెన్ పకోడీ పిల్లలకి అన్నట్టు చేస్తున్నాను అనమాట. అసలు స్పైస్ లేకుండా మైల్డ్గా క్రంచీగా వేసేస్తాను వాయ. వాళ్ళకి చికెన్ పకోడీ చాలా బాగా నచ్చేస్తున్నాయండి. కొంచెం జీడిపప్పు వేస్తున్నాను, తీతీగా ఉంటున్నాయి, సో బాగా తింటున్నారనమాట. బ్రేక్ఫాస్ట్లో వేసాను, ఇప్పుడు మళ్ళీ లంచ్లో కూడా ఇంకొక వాయ వేస్తున్నాను అనమాట. కనుమ స్పెషల్స్ ఇంకా చాలా ఉన్నాయండి, బోల్డ్ వెరైటీస్ చేసాం. బట్ దీనికి ఒక కొసమెరుపు ఏంటి అంటే ఈవినింగ్ ఏమనుకుంటున్నాం అంటే చక్కగా క్యాంప్ ఫైర్ వేసుకొని చీకులు కాల్చుకుందాం, హాయిగా కూర్చొని చల్లో కబుర్లు చెప్పుకుందాం, చిల్ అవుదాం అని అనుకుంటున్నాం. పిల్లల్ని చక్కగా పడుకోబెట్టి చక్కగా ఏం లేదండి, జస్ట్ కొంచెం చికెన్ మ్యారినేట్ చేసుకొని ఆ బొగ్గు మీద కాల్చుకుంటాం కదా పొయ్యి మీద, బాగుంటుంది అనమాట. ఏదో కొత్తగా ట్రై చేద్దాం అని అనుకుంటున్నాం. ఈ ఇయర్ మా చెల్లి వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళకి ఏదైనా కొత్తగా చూపిద్దాం అని చెప్పి ఆ ప్రయత్నం అనమాట. ఇప్పుడైతే ఈ ఐటమ్స్ అన్ని ఎంజాయ్ చేసేస్తామండి. కొంచెం లీజర్గా రాత్రి పిల్లలందరూ పడుకున్నాక సో చీకులు చేసుకుందాం అని ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. చాలా రోజులు అయింది కదా కలిసి నాన్ వెజ్ ఇలా చేసుకొని, దట్టు కనుమ అంటే ఇంక మనకి అన్నీ గుర్తొచ్చేస్తాయి అనమాట. అసలు ఏంటి ఇండియాలో ఏం తింటాం, ఇవి అవి, మటన్ ఉండాలి, చికెన్ ఉండాలి, ప్రాన్స్ కావాలి, ఇంకా ఏదో ఉన్నా సరే ఇగో ఇలా చికెన్ పకోడీలు, ఇంకా అలా ఐటమ్స్ అన్ని నెవర్ ఎండింగ్ అనమాట. సో ఇదండి సంవత్సరానికి ఒకసారి ఇలా ఫన్ ఉంటే బాగుంటుంది అనమాట. సో అకేషన్ రోజు ఇన్ని రోజులు మా చెల్లెళ్ళు వచ్చినప్పటి నుంచి అయితే చైతన్య రాత్రిపూట ఓన్లీ పెరుగన్నం కానీ ఇడ్లీ ఈ రెండేనండి ఫాలో అయ్యాడు. ఒక్కొక్కసారి అయితే నైట్ టైమ్స్ ఫాస్టింగ్ కూడా చేసేవాడు అనమాట. బట్ ఈరోజు కనుమ అని చెప్పి మేము తినమంటున్నాం మాతో కూర్చొని, అందుకు అన్నిట్లో చాలా తక్కువ స్పైస్, జస్ట్ ఉల్లిపాయ ముద్ద, అసలు ఏమి అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే మేనేజ్ చేసాం అనమాట అన్ని ఐటమ్స్ కూడా. సో బట్ ఫైన్ అండి, మా చెల్లి వాళ్ళు కూడా ఏం పర్లేదు అక్క, బావగారు అందరితో కలిసి తిందాం చాలు, స్పైస్ వేయకు నువ్వు అని చెప్పి అన్నారనమాట. పిల్లలు ఇష్టంగా తింటారు, మాకు బాగుంటే చైతన్య ఎంజాయ్ చేస్తాడు. సో ఆ ఉద్దేశం అనమాట. చైతన్యకి ఏంటి అంటే ఇండియాలో ఎవరైనా ఆన్లైన్ కన్సల్టేషన్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దొరుకుతారేమో అని చూస్తున్నామండి. సో that మనకి ఇంకా సెకండ్ ఒపీనియన్ ఏంటి అన్నది తెలుస్తుంది కదా. సో దాన్ని బట్టి మనం ఫర్దర్ స్టెప్స్ తీసుకోవడానికి ఒక అవగాహన వస్తుంది అని చెప్పి అదనమాట. ఆ ప్రాసెస్లో అలా జరుగుతున్నాయి. సమ్యాన్ బర్త్డే నెక్స్ట్ వీక్ ఉంది. సో ఇప్పుడు ఈ వీక్ అయితే పండగలు ఇలా జరుగుతున్నాయి అనమాట. మన లైఫ్లో ఇలాంటివన్నీ గోత్రూ అవుతున్నాం అని చెప్పి చిన్నపిల్లలకి తెలియదు కదా. సో మేము అన్నీ ప్లాన్ చేసుకున్నాం. సమ్యాన్ బర్త్డే అప్సెట్ చేయడం ఇష్టం లేదు. సో మా సమ్యాన్ బర్త్డే కోసం మా చెల్లి వాళ్ళు వచ్చారు అంత దూరం నుంచి. సో ఏ ప్లాన్స్ అప్సెట్ చేయకుండా సో అలా చైతన్యాన్ని అలా డైట్లో పెట్టి అలా కంటిన్యూ చేస్తున్నాం అనమాట. సో అదండి, బాగుంది. ఫ్యూచర్లో మీరు అందరూ చెప్పారు ఫ్యూచర్ బాగుంటుంది, ఏం కాదు, కష్టాలు వస్తాయి అంతే. మనం కష్టాలు వచ్చినప్పుడు ఎదుర్కోవాలి, ఫేస్ చేసి we have to go through కదా. మేము పాజిటివ్గానే ఉన్నామండి, ఏమీ కాదు, ఇంతకన్నా పెద్ద పెద్దని వచ్చిన వాళ్ళు ఉంటాయి, చాలా సమస్యలు వస్తాయి. బట్ మేమైతే ఎదుర్కోవడానికైతే హ్యాపీ, మైండ్ అంతా ఓపెన్గా రెడీగానే ఉన్నాం. కొంచెం బాధ ఉంటుంది, ఉండదు అని నేను చెప్పను, బాధ లేదు అని నేను చెప్పను, కానీ ఉంటుంది. బట్ అవన్నీ మర్చిపోయి మాకు అన్నీ ముందర మంచి రోజులు ఉన్నాయని నమ్ముకొని ముందరికి వెళ్తున్నాం అనమాట.
అనవసరంగా వెయిట్ చేస్తాం, అన్నీ వేస్ట్ అయిపోతాయి.
సో ఈరోజు స్పెషల్స్ అయితే చెప్తానండి. సో చికెన్ పకోడీ, జీడిపప్పు చికెన్ పకోడీ, మటన్ కూర. చక్కగా మన ఫామ్కి వెళ్ళి తెచ్చుకున్నాం చూసారా, చక్కగా షోల్డర్ తెచ్చుకున్నాం కదా, చాలా బాగుందండి, గుమగుమలాడుతుంది, అస్సలు స్పైస్ లేకుండా చాలా మైల్డ్గా చాలా బాగా చేస్తుంది. పిల్లలు అయితే వెన్న పూసలా కరిగిపోతుంది, వాళ్ళు చక్కగా తినేస్తున్నారు. మా అయ్యని కూడా తింటున్నాడు అనమాట. అలాగే చిట్టి ముత్యాలతో స్పెషల్ బిర్యానీ అండి ఇది. తమిళనాడులో చేస్తారు దిండిగల్ బిర్యానీ, అలాంటి స్టైల్లోనే ఇది చిట్టి ముత్యాలతో రొయ్యల పులావ్ అనమాట. చాలా బాగుంటుంది. మా చెల్లి భలే వస్తుంది వాసన, భలే వస్తుంది అంటుంది. మా ఇంట్లోకి ఎవరు వచ్చినా సరే చాలా బాగా ఇష్టపడి తినే ఒక వన్ ఆఫ్ the pulao అనమాట ఇది. పీతలు ఆల్ టైమ్ మా చెల్లి ఫేవరెట్. మా చెల్లి ఉన్నప్పుడు నేను పీతల మెన్యూ లేకుండా చేయను. పీతలు ఎగురు, రొయ్యలు వేపుడు. చూడండి ఒక్కొక్క సైజు అసలు ఎంత ఉందంటే ఇంతంత రొయ్య ఉందన్నమాట, ఇంత గారిలా ఉంది, బాగుంది. సో రొయ్యలు వేపుడు. సో మొన్న ఫామ్కి వెళ్ళి మటన్ తెచ్చుకున్నప్పుడు అక్కడ కౌన్సిపిట్ట గుడ్లు దొరికాయి కదా మనకి, సరదాగా తెచ్చాను కదా ఒక 2 డబ్బాలు. సో అవైతే అన్నీ చేస్తానండి. జస్ట్ ఆనియన్, గార్లిక్, కరివేపాకు వేసి ఫ్రై చేశాను అనమాట. పిల్లలు గుడుక్ గుడుక్ మన వేస్తారు ఆల్రెడీ సగం, ఇంకా కొంచెమే ఉన్నాయి బట్ అవి. అలాగే మనకి బిర్యానీలోకి గుడ్లు కావాలి కదా, ఆ గుడ్లు అయితే ఉడుకుతున్నాయి అనమాట. సో ఇవన్నీ కూడా ఇవాళ అరిటాకు భోజనం అండి. రకరకాల ఐటమ్స్ చేసుకున్నా ప్రశాంతంగా కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తాం అనమాట. ఇది మా కనుమ స్పెషల్స్. చెప్పాను కదా రాత్రికి చీకులు స్పెషల్.
ఫోన్ పెట్టే.
I want lemon. I do want. No, you still want it.
Okay, it's time to
Eat.
So items అన్నీ చక్కగా రెడీ పెట్టేసుకున్నామండి. వాళ్ళైతే చక్కగా అరిటాకు భోజనం చేయబోతున్నాం అనమాట. పండగ 3 రోజులు ఇంచుమించు అరిటాకు భోజనాలే చేసాం. సో ఇప్పుడైతే ఒక్కొక్క ఐటమ్ వడ్డించేస్తే పిల్లలు మేము అందరం కలిసి ప్రశాంతంగా భోజనం చేస్తాం. సో ఫస్ట్ అయితే చికెన్ పకోడీ, చికెన్ జీడిపప్పు పకోడీ, దిండిగల్ బిర్యానీ అనుకోండి, పులావ్, చిట్టుముత్యాల పులావ్, ఇవి కౌన్సుపెట్టు గుడ్లు. మేము ఎప్పుడు తినలేదు బట్ బాగుంటుంది. కొత్త ట్రై చేయడం అంటే మాకు చాలా నచ్చుతుంది అనమాట. సో పచ్చిరేలు వేపుడిది, పీతలిగురు, దాంట్లో ఒక వైట్ రైస్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఉల్లిపాయ
పండగ అంటే ఫ్యామిలీ మీల్ అండి. కూర్చొని ఇలా 4 రకాల వండుకో తింటే చాలా బాగుంటుంది.
యా,
హ్యాపీ, చాలా హ్యాపీ అనమాట. మా చెల్లెళ్ళు వచ్చినందుకు కనుమ కూడా చాలా బాగా చేసుకున్నాము. ముందు 2 పండుగలు కూడా అనుకోకుండా చాలా బాగా జరిగినాయి అనమాట.
భోగి ఎంత బాగా జరిగింది. మనం మంటేసాం.
సంక్రాంతి
సంక్రాంతి ఇంకా బాగా జరిగింది. అప్పుడు వెజిటేరియన్ విందు భోజనం, ఇప్పుడు నాన్ వెజిటేరియన్ విందు భోజనం అనమాట.
యా కష్టపడతాం పొద్దున్న నుంచి సాయంత్రం హాయిగా అందరితో కూర్చొని తింటే అయిపోద్ది అనమాట. సో పండగ అంటే వండుకోవడం తినడం, వండుకోవడం తినడం ఇదే అనిపిస్తుంది, కానీ బాగుంటుంది ఆ ఫన్ కూడా, అందరితో నలుగురితో తినడం బాగుంది. మొన్న ఎంజాయ్ చేశారా పండగ?
యా, చాలా బాగా ఎంజాయ్ చేశాను.
మున్ని ఎలా ఉంది వంట చెప్పు.
చాలా బాగున్నాయి బావగారు. బిర్యానీ అయితే కత్తి
నీకేం నచ్చింది? దిండిగల్ రొయ్యల బిర్యానీ. నీకు రొయ్యలు ఇష్టం కదా?
చాలా బాగుంది.
చూడు కిచకిచమంటది సమయం టమీలో ఇప్పుడు.
యా, కిచ్ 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 కిచ్
ఏ బాగుందమ్మా. సో కౌన్సిపట్టు గుడ్లు చాలా బాగున్నాయి కదా, అసలు చాలా బాగున్నాయి.
బాగుంది.
అసలు ఎలా ఉంటాయి ఏంటి, కొత్తగా ఏమైనా కనిపిస్తే మాకు అవి కొనుక్కోకుండా మాకు రాలేమన్నమాట. అది ఎలా ఉంటుందో ట్రై చేయాలి ట్రై చేయాలని అనిపించింది. బాగున్నాయండి. సేమ్ చికెన్ లాగే ఉన్నాయి కానీ బుడ్డు బుడ్డుగా ఉన్నాయి కదా, పిల్లలకి గుడుగు గుడుకుమని వేసేస్తాం అనమాట. ఒక 4-5 ఎగ్స్ పెట్టామంటే సరిపోతుంది. చైతన్య చాలా రోజుల తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ మీల్ ఎంజాయ్ చేస్తున్నాడు.
మన సైడు అరిటాకులో నాన్ వెజ్ తింటారు కానీ తమిళనాడు స్టైల్ ఆ ప్లేసుల్లో చక్కగా నాన్ వెజ్ వేసుకుని అరిటాకులో తింటారండి. నాకు ఎప్పటి నుంచి చాలా సరదా అనమాట. మన సైడ్ ఎక్కువ వెజిటేరియన్ తింటాం మనం, తినం.
అవునా? అవును, ఈవెన్ కేరళ కూడా అమ్మాలు కడతారంట.
బట్ అరిటాకులో తింటే మాత్రం ఆ ఫీల్ వేరండి నాన్ వెజ్. సో అందుకే ఎప్పుడో ఛాన్స్ దొరికినప్పుడు అలా ఇలా పండుగలకి అట్లీస్ట్ నాన్ వెజ్ పండుగ కదా కనుమ అంటే, కనుమకు మాత్రం చక్కగా ఇలా నాన్ వెజ్ అరిటాకులో తింటాం అనమాట.
నా ఫ్రెండ్ ఒకరు చెప్పారు, జోజనాల్ వైఫ్, వాళ్ళ మమ్మీ వాళ్ళు యూజువల్గా అది వెరీ పాపులర్ డిష్ అంటే రెస్టారెంట్లో కూడా దొరుకుతుందంట.
కరిమీన్
అమ్మ వాళ్ళు వండేసిన తర్వాత వేడివేడి అరిటాకులో కొంచెం అన్నం, ఒక చేప, ఒక కొన్ని ఇలా 4-5 రకాలు పెట్టి అరిటాకులో చుట్టేసి వేడిగా భోజనం కట్టేసి తీసుకెళ్తారనమాట. దాన్ని ఏదో డిష్ అని చెప్పి మనకి తట్టుకడాయిలో చెప్పారు. అది అమ్మ చేసిన ప్యాక్, దానికి కేరళలో ఏదో మీనింగ్ ఉంటుంది.
కింద ఇస్తానులేండి, ఫ్రెండ్ అడిగి, మలయాళం ఫ్రెండ్ అడిగి ఇస్తాం.
భలే చెప్పారనమాట. ఓకే, అంతా వాళ్ళ డే టు డే లైఫ్లో అరిటాకులు ఇంక్లూడెడ్.
మరి మటన్ ఎలా ఉంది? ఫామ్ మటన్
మటన్ చాలా బాగుంది బాబు, చాలా బాగుంది.
ఇప్పుడు కూడా అమ్మ అసలు మీ మటన్ చాలా బాగుంటుంది, మీ పీతలు బాగుంటాయి అంటది.
పీతలు అయితే చాలా పెద్దగా.
బాగున్నాయా?
రొయ్యలు కూడా కదా.
శ్రీనివాస్ అడుగు, శ్రీనివాస్ ఎలా ఉన్నాయా?
బాగుంది, బాగున్నాయి.
బాగుందా?
Good job, I'm so proud of.
2017లో మేము ఒకసారి కెనడా వెళ్ళినప్పుడు ఇలాగే డే ట్రిప్స్ వేసుకున్నప్పుడు తను ఫస్ట్ పొద్దున్నే లేచి బిర్యానీ చేసింది అనమాట, రొయ్యల బిర్యానీ, కోకోనట్ మిల్క్ అది వేసి. ఇప్పటికీ మర్చిపోను నేను, ఇప్పటికీ చాలా రిఫరెన్స్ ఇస్తాను అనమాట. అవును, కొంచెం అలా ఉంది కోకోనట్ ఆ ఫ్లేవర్తో భలే వచ్చింది. దాని అలా.
బోర్డు అమ్మ, బోర్డు తీసుకొచ్చమంటది సమ్య.
సో పండగ రోజు ఇలా చక్కగా నలుగురు కలిసి కూర్చొని తింటే ఆ ఫీలింగే వేరండి. అండ్ సమయాన్ బర్త్డే కూడా వచ్చేస్తుంది. సో మేమందరూ అయితే ఇంకా ఎక్సైటెడ్గా ఉన్నాం. సమయాన్ బర్త్డే పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. అవన్నీ కూడా దగ్గరుండి హ్యాపీగా నలుగురు కలిసి చేసేసుకుంటాం.
ఈ ఇయర్ అయితే పిల్లలు కూడా మా పండగలో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఎంతో కొంత వస్తున్నారు అట్లీస్ట్, కొంచెం హ్యాపీ అనిపించింది అసలు.
పిల్లలు కూడా. అవును నిజంగా. యాక్చువల్గా పొద్దున్న నుంచి వంటలు అవి చేస్తే కొంచెం ఈవినింగ్ 3-4 ఆ టైం అయిందనమాట. సో మాకు చీకటి కూడా పడిపోయింది. ఇప్పుడు తినేసి రాత్రి కొంచెం కొన్ని రోజులు పోయిన తర్వాత పిల్లలు పడుకుని పోయిన తర్వాత మేము నలుగురు ఎంజాయ్ చేస్తాం అనమాట చీకలు అవి చేసుకుని.
పిల్లలు పడుకుని పోయాక హోప్ మీ అందరికీ మా పండగ వీడియోస్ మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.